హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. ఇప్పుడు మనం చూస్తున్నది thirumala లో అన్ని వాళ్ళు thirumala లో సేవ అయిపోయినాక తిరుపతిలో అన్ని చుట్టూ చూస్తున్నారని చెప్పాను కదా. తర్వాత ఇక్కడ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చారనమాట. ఇక్కడ srinivasa mangapuram అని కూడా అంటారనమాట. వెంకటేశ్వర స్వామి మొదట వచ్చింది ఇక్కడికే అనమాట. ఇక్కడ పద్మావతి అమ్మవారిని కళ్యాణం చేసుకున్నారు. కళ్యాణం అయింది కూడా ఇక్కడేనట. అయితే ఇది చాలా పురాణం స్టా అప్పుడు వెంకటేశ్వర స్వామి మొదటి ఇక్కడే వచ్చారు కనుక ఇది చాలా పురాతనమైన ఆలయం అన్నమాట. లోపల కట్టడాలు అవన్నీ చాలా పురాతనంగా చాలా బాగున్నాయి. ఆ అద్భుత శిల్పకళ చాలా బాగుంది లోపల. లోపల వీడియోలో అనుమతి లేవు కనుక మీకు బయట వరకు ఇవన్నీ చూపిస్తున్నాను అన్నమాట. అక్కడ వెంకటేశ్వర స్వామికి అక్కడ ఏమేమి జరుగుతాయి, ఇక్కడ కూడా అన్నీ జరుగుతాయి అన్నమాట. ఇలా ఇక్కడ మొత్తం కళ్యాణం జరిగిందనమాట. అయితే వెంకటేశ్వర స్వామి అగస్త్యేశ్వర స్వామిని కొలుస్తూ ఉండేవారనమాట. అయితే ఇక్కడి నుంచి అక్కడనే పక్కకే ఉన్న స్వామివారి గుడికి ఎప్పుడు వెంకటేశ్వర స్వామి వెళ్తూ వస్తూ ఉండేవారనమాట. ప్రతిరోజు ఆయన దర్శనం చేసుకొని వస్తుండేవారనమాట. అయితే ఆయన కోరిక మేరకు ఇక్కడే ఆరు నెలలు ఉండాలని ఆ స్వామిని ఆ స్వామి ఆ ముని ఆ వెంకటేశ్వర స్వామికి చెప్పారట. ఈ ఇక్కడ ఈ క్షేత్రంలో ఆరు నెలల పాటు శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారట. ఇలా కొలువై ఉన్నందుకు ఇక్కడ కళ్యాణం కాని వారు ఎవరైనా ఉంటే ఇక్కడ కళ్యాణం జరిపించుకొని ఆ కళ్యాణ కంకణానికి కట్టుకుంటే తప్పకుండా ఆరు నెలల లోపలనే కళ్యాణం జరుగుతుందని ఇక్కడ అంటున్నారు. లోపల ఇదంతా దర్శనం అయిపోయిన తర్వాత మనం అగస్త్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్దాం. ఆ స్వామి ఎప్పుడు శివుణ్ణి శివునికి శివుని కోసం తపస్సు చేయగా ఇక్కడ శివుణ్ణి అగస్త్యేశ్వర స్వామి అని అంటారనమాట. ఇది శివాలయం అన్నమాట. అగస్త్యేశ్వర స్వామి తపస్సు చేసింది ఇక్కడే. ఆయన తపస్సు మేరకు ఇక్కడ శివుడు అగస్త్యేశ్వర స్వామిగా కొలువై ఉన్నారనమాట. అయితే ఇక్కడే కొంచెం ముందల కొంచెము నదీ కాలువలో ఆ స్వామివారి గుడి కూడా ఉందన్నమాట. అగస్త్యేశ్వర స్వామి గుడి కూడా ఇక్కడ దగ్గర. అక్కడ ఇది లోపలంతా ఇలా ఉంటుంది. ఆ గుడి లోపల శివాలయం లోపల మొత్తము శివాలయం మొత్తము అంతా అలా నందీశ్వరుడు, అలా చుట్టూ మనకు ద్వాదశ జ్యోతిర్లింగాల ఫోటోలు పెట్టారు. అయితే ఈ పూలే ఇక్కడ ఆ దేవునికి ఉపయోగిస్తారంట. లోపల గజస్తంభం, ఇక్కడ అన్ని దేవుళ్ళు చక్కగా ఉన్నారు. అది ఇదైతే చాలా దూరం నుంచి ఎంత బాగుంది కదా అసలు. ఇది ఇది చాలా బాగుంది. ఇక్కడ అంత దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనము ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ ఆలయాలన్నీ ఉన్నాయి. స్వామివారి ఇక్కడే ఉన్నారు కదా, ఇక్కడ ఉండి తపస్సు చేసినందుకు ఇక్కడ అన్ని ఆలయాలు ఉన్నాయన్నమాట. పక్కకి పుట్ట పుట్ట నాగదేవతల నాగదేవతని కొలుస్తున్నారనమాట. ఇక్కడ ఈ పక్కకు ప్రవహించే నదిలోని స్వామివారి ఆశ్రమం ఉందంట. స్వామివారు ఆలయం ఇక్కడ చూడండి, అగస్త్యేశ్వర స్వామివారి ఆలయం. ఇక్కడ అన్ని కొన్ని వా కొన్ని నీళ్లున్నాయి. ఈ కా ఈ ఈ నీళ్ళలోనే ఆ స్వామివారి ఆలయం ఉంది. అయితే వర్షాకాలం చాలా నీళ్ళల్లో ఉంటుందేమో ఇదంతా చుట్టూ అక్కడ ఇంకా వెళ్ళకుండా గేట్ వేసేసారనమాట అక్కడ. అంటే ఎండకు ఆ రాళ్ళల్లో మధ్యలో ఇంకా వెళ్ళలేకపోయారు దగ్గరికి. వాటర్ కూడా ఉన్నాయి ముందుగా అక్కడ ఎదురుగా. ఇక్కడ ఇవన్నీ మనం ఇంకా శ్రీనివాస మంగాపురం దర్శనం చేసుకొని ఇక్కడ అగస్త్యేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత వకులమాత గుడికి వెళ్ళారనమాట. వకులమాత వెంకటేశ్వర స్వామి గారి అమ్మగారు, ఆ అమ్మవారి గుడిని కూడా దర్శనం చేసుకొని ఇక్కడ తిరుపతిలో ఉన్నాయన్నీ ఇక కింద ఉన్నాయన్నీ దర్శనం చేసుకున్నట్టు అవుతుందన్నమాట. ఇక ఇవన్నీ దర్శనం చేసుకొని వాళ్ళు ఇంకా వాళ్ళ యాత్ర సంపూర్ణమైపోయింది. వాళ్ళు ఈ పది రోజులు చూడాల్సినవన్నీ చూసారనమాట. ఇక చూడండి అసలు ఈ వకులమాత గుడి అయితే ఎంత అద్భుతంగా ఉంది. పెద్ద కొండ మీద కట్టేశారు పైకి, అసలు రాళ్ళతో రాళ్ళతో ఇంత కోట, దానిపైన అసలు చాలా బాగుంది అసలు. వకులమాత అమ్మవారి గుడి అయితే కొత్తగా కట్టినారు కావచ్చు. మొత్తం అంతా అసలు ఎంత అందంగా సుందరంగా చెట్లు ఎంత బాగుందో అసలు. అసలు ఎంత ఎత్తులో ఉంది అసలు అమ్మవారు. చుట్టూ అసలు పైనుంచి అయితే ఎంత బాగుందో. ఆ గోడ చూడండి, రాతి కట్టడం ఎంత ఎత్తులో కట్టారు. చుట్టూ చక్కగా మంచిగా పూలతోటి మంచిగా డెకరేషన్ చేసిర్రు. అసలు చెట్లు అవంతా ఎంత బాగున్నాయో. అయితే చాలా బాగా డెకరేషన్ చేసిర్రు. అసలు వకులమాత అమ్మవారి గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది. మంచిగా సుందరంగా కట్టారనమాట. అసలు పైనుంచి చూస్తే అయితే ఆ కింద అంతా అసలు ఎంత బాగుందో. ఆ పైనుంచి పైకెక్కి చూసాక ఎంత బాగా పూలు చెట్లు, ఈ ఎండలకు ఆ పచ్చని వాతావరణం, పచ్చని ఆకు అంతా చల్లగా అట్లా వచ్చే ప్రయాణికులందరినీ, వచ్చే భక్తులందరినీ ఆకట్టుకుంటుందన్నమాట. పైనుంచి చూడండి ఎలా ఉంది. ఈ రాతి ఈ రాతితోటి ఈ రాతిని ఎలా ఉంది చూడండి అసలు రాయిని ఎలా చెక్కారు. ఈ రాతి గోడని ఇదంతా రాతి, దీని మీద దీని మీద మళ్ళీ రాయి గోడ, ఈ బండరాళ్ళ పైన రాతి గోడ, రాతి గోడ పైన అమ్మవారి గుడి.
అసలు ఎంత బాగుంది కదా అమ్మవారి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. లోపల అసలు దూరం నుంచి చూస్తే ఎలా ఉంది చూడండి, టెంపుల్ బాగుంది కదా. లోపల అమ్మవారు ఇలా ఎంత బాగున్నారు కదా. ఈ అమ్మవారికి మొత్తం అన్ని అన్ని కైంకర్యాలు జరుగుతారనమాట. Thank you watching. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you watching.